అందరికీ నమస్కారం అండి. ఒక ముఖ్యమైన సమాచారం. ఈ సమాచారం అంతా పూర్తిగా తెలియాలంటే మీరు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఏంటో తెలుస్తుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ అండ్ కామెంట్ చేసి మరింత మందికి షేర్ చేస్తారనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా ఆ సమాచారం ఏంటో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మూడు నెలల క్రితం లేదా నెల క్రితం టమాటాల ధర ఎంత ఉందంటే ఇరవై నుంచి ముప్పై మధ్యలో ఉంది. చాలా అంటే చాలా ఫ్రీగా అందరూ కూడా కొనుక్కునేవారు. వందకి నాలుగు కేజీలు ఐదు కేజీలు అని చెప్పేసి అమ్మేస్తూ ఉండేవారు విపరీతంగా. కానీ ఇప్పుడు టమాటాల ధర విపరీతంగా పెరిగిపోయింది. ఒక వారం రోజుల్లో యాభై పర్సెంటేజ్ టమాటాల ధర పెరిగిపోయింది. అంటే ఈ రోజున్న ధర ఎంత ఉందంటే కేజీకి అరవై ఐదు రూపాయలు ఉందన్నమాట. దీని ధర పెరగడానికి ప్రధానమైన కారణం ఏంటంటే రైతులకి సంబంధించిన ఏ అయితే పంటలు ఉన్నాయో ఆ పంటలు సరైన దిగుమతి రాకపోవడం, దాంతో సంబంధించి అంతేకాకుండా రీసెంట్లీకి తుఫాన్ల వల్ల మొత్తం పంట అంతా కూడా మునిగిపోవడం, పంట పాడైపోవడం జరగడంతో ఒకేసారి టమాటాలు అనే టమాటాలు అన్నీ కూడా మనకి కొంచెం టమాటాలు మొత్తం కూడా మనకి andhrapradesh కొంచెం తక్కువగా ఉన్నాయన్నమాట. దాని మీద దీని డిమాండ్ అమాంతంగా ఒకేసారి పెరిగిపోవడంతో యాభై పర్సెంటేజ్ రేట్ అయితే పెరిగిపోయింది ఈ రోజున రేటు. చూసారు ఫ్రెండ్స్, latestnews update కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.